గుంత కనిపిస్తే రోడ్డు మీద వెంటనే పూర్తి చేయాల్సిందే. ఇది స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అధికారులకు ఇచ్చిన ఆదేశాలు. వర్షాకాలంలో కూడా రోడ్లపై గుంతలు ఉండకూడదు. తాజాగా అధికారులకు Chandrababu నాయుడు గారు నిర్దేశించారు. ఒకవేళ గుంతలు పడితే అదే రోజు పూర్తి చేయాలని ఆదేశించారు. రహదారుల పరిస్థితిపై కలెక్టర్ల సదస్సులో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో రహదారుల పనులు ఏవి ఆగకూడదు అని చెప్పి ఆర్అండ్బి అధికారులకు స్పష్టం చేశారు. గ్రామీణ రహదారుల నుంచి జాతీయ రహదారులకు, అర్బన్ రోడ్లకు, జిల్లా రోడ్లకు కనెక్టివిటీ పెంచాలని పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖను ఆదేశించారు. రాష్ట్రంలోని రహదారుల పరిస్థితిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఈ ఏడాది డిసెంబర్ కల్లా రాష్ట్రంలోని అన్ని రహదారులను గుంతల రహితంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. దీనిపై కలెక్టర్లు కూడా ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. రాష్ట్రంలో ఇప్పటికే ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల వ్యయంతో పంతొమ్మిది వేల కిలోమీటర్లు రోడ్లను గుంతల రహితంగా మార్చామని, మరో ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు కిలోమీటర్ల రోడ్లను గుంతల రహితంగా మార్చడానికి ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ల మేర రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయి. వాటిని బాగు చేయడానికి రెండు వేల కోట్లు అవసరం అని కూడా వివరించారు. ఏది ఏమైనా ఈ రోడ్లపై గుంతలు పూడ్చడానికి ఎకోపిక్స్ విధానాన్ని తీసుకొచ్చారట. దీంతో గుంతలు పూడిస్తే వర్షాకాలాలు కొట్టుకుపోకుండా ఉంటాయనేది. ఓకే, రకరకాల కొత్త విధానాలు అయితే తీసుకొస్తున్నారు. కాకపోతే ఏదైనా నాణ్యత అనేది అనవసరం అవసరం. కాకపోతే ఇప్పుడు డిసెంబర్ వరకు టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి డిసెంబర్ తర్వాత అంటే ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రోడ్డు మీద గుంతలు ఉన్నాయా లేదా అనేది అప్పుడు సోషల్ మీడియాలో మొదలవుతుంది. కాకపోతే గుంతలు లేని రోడ్లను పూర్తిగా చేయడం అనేది సాధ్యం అవుతుందా లేదా అనేది, కానీ సాధ్యం కావాలి.